హలో మామ, ఇంకా రాలే.
వస్తాను, పాపను పిలుచుకొని వస్తాను. ఏయ్, నోరు మూసుకొని రా.
అమ్మా అమ్మా, నాన్న వద్దు నాన్న, నాన్న వద్దు నాన్న, అమ్మా నాన్న వద్దు నాన్న, నాన్న అమ్మా
చదవద్దు ఏమొద్దు, నోరు మూసుకొని పెళ్లి చేసుకో. తండ్రికి ఎదురు చెప్తావు నువ్వు, చంపుతా చూడు. ఏ పా, పెళ్లి చేద్దామంటే బడికి పంపిస్తావా?
అమ్మా నాన్న వద్దు నాన్న, అమ్మా.
ఏయ్, శవానికైనా తాళి కట్టిస్తా, నువ్వు కూర్చో, నువ్వు పక్కపా.
అబ్బబ్బబ్బా, పాప సూపర్గా ఉంది కదా.
చిన్న పాపకు పెళ్లి చేస్తన్నారే, పాప చదువుకుంటాంది.
నేను 12 ఏళ్ళకే పెళ్లి చేసుకున్నా, నాకేం పిల్లలు పుట్టలేదా? అమ్మో బాగేడ్చిన్నావు కానీ ఆ పాపను తోలుకొని పోయి చీర కట్టించి ఆ పెద్ద మనిషి ఎవరో రమ్మని పో, పెళ్లి చేద్దాం.
చీర కడితే లేట్ అవుతుంది, ఇట్లే తాళి కట్టేస్తా లెక్క. స్కూల్ డ్రెస్ మీదే తాళి కడతా. ఎన్నో తరగతి పాప?
10వ తరగతి.
నా శ్రీమతి 10వ తరగతి. పెళ్ళి కొడుకా, ఆ పాలు తీసుకోప్ప.
ఏయ్ రేయ్, తీ చైతి. ఆ పాప పెళ్లి ఒప్పుకోకపోతే నిన్ను చంపుతా.
వద్దు నాన్న, ఇంట్లో శవం పోవడం కంటే నేను పోవడం మేలు. ఈ పెళ్లి చేసుకుంటానన్నా, ఈ పెళ్లి చేసుకుంటానన్నా, చేసుకుంటానమ్మా.
మీకు కూడా కొన్ని హక్కులున్నాయి తెలుసా? మొదటిది జీవించే హక్కు, 2 పాల్గొనే హక్కు, 3 రక్షణ పొందే హక్కు, 4 భాగస్వామ్యపు హక్కు. ఈ హక్కులకి ఎక్కడ భంగం కలిగినా కూడా మన ప్రభుత్వమే మీ దగ్గరికి కదిలి వస్తుంది. దీనికి కొన్ని టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఉన్నాయి. 1098కి కాల్ చేసినా లేదా డైల్ 100 కాల్ చేసినా కూడా మన సమస్యలు పరిష్కరించబడతాయి.
అమ్మా
లే, దాన్ని పట్టుకోండిరా.
Andhra Pradesh child help line 1098 call చేసినందుకు ధన్యవాదములు. చెప్పండి, మీకు ఏ విధంగా సహాయపడగలము?
కాట్నేకాలువలో చిన్న పాపకు పెళ్లి జరుగుతుంది, తొందరగా వచ్చి ఆపండి.
ఆ పెళ్లిలో ఎవరెవరు పాల్గొన్నారో వాళ్ళు ఎవరిని వదలకండి, అందరినీ పట్టుకోండి, నేను వస్తున్నా.
నాన్న, నాకు పెళ్ళొద్దు నాన్న, నాకు పెళ్ళొద్దు నాన్న, పెళ్ళొద్దు నాన్న, నాకు పెళ్ళొద్దు నాన్న.
దొరికిందిలే. చెయ్యి తీ. నువ్వే చెడగొట్టిండేది.
చిన్న
అబ్బా తల్లి, ఏమైందబ్బా? లే, ఎవరైనా కొడుకు ఏమైందమ్మా తల్లి? ఎవరు కొట్టారు? లే, నీ అంకుల్ నా కొడుకు.
చిన్న స్కూల్ దగ్గర పోదాం చిన్న.
స్కూల్ దగ్గర పోదాం పరా. ఏమైందంట? రేయ్.
అడుగు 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 పా.
అయ్యో అయ్యో, ఏమైందమ్మా?
ఏందయ్యా, ఏం జరుగుతుంది ఇక్కడ? ఆ అమ్మాయి చేస్తున్న పోరాటం గురించి మా అధికారులు నాకు ఫోన్ చేసి చెప్తుంటే నాకే కన్నీళ్ళు వచ్చాయి కదయ్యా. ఎస్ఐ గారు, తహసీల్దార్ గారు వచ్చారా?
సార్ నమస్తే సార్.
ఐసిడిఎస్ పీడీ గారు వచ్చారా?
సార్
నమస్తే సార్.
చైల్డ్ హెల్ప్ లైన్ సిబ్బంది సార్. మనకు 1098కు కాల్ రిజిస్టర్ అయితే అధికారులందరికీ ఫార్వర్డ్ చేయడం జరిగింది సార్.
బాల్య వివాహం అంటే తెలుసా మీకు?
18 సంవత్సరాల లోపు అమ్మాయికి కానీ.
నాన్న, బడిగంటల మధ్య బాల్యాన్ని గడపవలసిన నేను పెళ్లి మంత్రాలతో పాడెక్కాల నాన్న. అనుకున్న గమ్యాన్ని చేరవలసిన నేను గర్భాన్ని మోయాల నాన్న. 10వ తరగతి పరీక్షలు రాసి ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాల్సిన నేను గర్భ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలా నాన్న. ఆడపిల్లలు అంతరిక్షం వైపు అడుగులు వేస్తుంటే నేను పెళ్లి మండపంలో 7 అడుగులు వేయాల నాన్న. పసితనంలోనే పెళ్లి చేసి రేపటమ్మను చంపకండి నాన్న. ఆడపిల్ల మీకు భారం కావచ్చు, తల్లిదండ్రులు మాకు భారం కాదు నాన్న, భారం కాదు. తాళి కట్టిన మరుక్షణమే నా తల ఉరికి వేలాడుతుంది. ఆ బాధ తట్టుకోలేక అమ్మ చనిపోతుంది, మా ఇద్దరిని కోల్పోయిన అన్న చనిపోతాడు, దాని తర్వాత నువ్వు చనిపోతావు నాన్న. నాకు నువ్వు కావాలి నాన్న, నాకు నువ్వు కావాలి నాన్న.
నాకు నువ్వు కావాలి నాన్న.
ఈ పెళ్ళొద్దమ్మా, నా తప్పే, ఈ పెళ్ళొద్దమ్మా.
కడితే కదా నాన్న తెంపాల్సింది, తగులుకున్న దాన్ని తీసేస్తే పోతుంది.
నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా, నన్ను క్షమించు తల్లి.
నాన్న వద్దు నాన్న,
నాలాంటి కసాయి తండ్రి ఏ బిడ్డకు ఉండకూడదమ్మా, నన్ను క్షమించు తల్లి.
వద్దు నాన్న, వద్దు నాన్న.